హాయ్ ఫ్రెండ్స్ వీటికి బ్యూటిఫుల్ ప్లేసెస్పెషల్కి స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే దేవాలయం వచ్చేసి శ్రీరంగ మాల్వా స్వామివారి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము స్వామివారికి అభిషేకం ఏ విధంగా చేస్తున్నారు అనే దాని గురించి ఈరోజు మీకు అందరికీ అవ్వాలనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది అందుకనే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసు జై శ్రీరంగనాథ్కి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము

तेन देवायचन्नाद्यारुषयश्चये तस्मात् तेज्यात् सर्वभूतः सम्प्रतम् प्रषदाज्ञम् पशुगस्तागश्चक्रे वायव्यभूतः प्रशस्ताक्रे